సంగంపల్లిలో పరిచర్య చేస్తున్నటువంటి దైవ సేవకులు కన్నబాబు గారు వారు కూడా వచ్చి వారు కూడా వచ్చి శుభాలు తెలియచేయాలని వారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. చప్పట్లు కొడుతూ ఆహ్వానిద్దాం.
దేవుని నామానికి వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా. నాకు ఉన్న అనుబంధాన్ని తెలియజేయాలని ఆశపడుతున్నాను. దేవాది దేవునికి వందనాలు. దానియేలు రాజా గారి గారు కూడా నా హృదయపూర్వక వందనాలు. ఇక్కడికి నేను చనిపోదామని అనుకున్న సమయంలో ఈ సన్నిధిలో అడుగుపెట్టాను. రైల్వే ట్రాక్ దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి చనిపోదాం ఈరోజు అని ఫిక్స్ అయిపోయి వెళ్ళాను సన్నిధికి, రైల్వే ట్రాక్ దగ్గరికి. అప్పుడు నా సోదరుడు అర్జున్ బాబు అని, అన్నయ్య ఏంటి నువ్వు అసలు దిగులుగా ఉన్నావేంటి, ఎలా అయిపోతున్నావేంటి, అసలు ఒకసారి ఒక చోటుకి వెళ్దాం రా అన్నయ్య అని పిలిచాడు. ఎందుకు పిలిచాడా, సరే వెళ్దాం, ఈరోజు దేవుడి దగ్గర నా కన్నీరంతా విడిచి నా బిడ్డలు ఉన్నారు, నా బిడ్డలకు ప్రభువా నీకు అప్పచెప్పేస్తున్నాను, ఇక నేను సెలవు తీసుకుందాం, మరణించేద్దాం అని చెప్పేసి గట్టిగా ఫిక్స్ అయిన తర్వాత బాబు ఇక్కడికి తీసుకొచ్చాడు. నేను ఒకప్పుడు దరిద్రుడిని, కానీ యేసయ్య సన్నిధిలోకి అడుగుపెట్టగా ధన్యుడినయ్యాను. హల్లెలూయా. ఆ స్తంభం దగ్గర కూర్చొని ఏడుస్తున్నా, ప్రభువా ఈ రోజుతో నాకు కాలం గడిచింది, ఏ లోకంలో ఉండే స్థానం అయిపోయింది నాకు అని అనుకున్నప్పుడు అయ్యగారు పిలిచారు, కన్నబాబు లే, నిన్ను దేవుడు పిలుస్తున్నాడు. స్టన్ అయిపోయాను. కన్నబాబు నేనొక్కనే ఉన్నానా, ఇంకెవరన్నా ఉన్నారా అని చెప్పేసి లెగట్లేదు. నేను ఆలోచిస్తున్నాను, ఏంటి నిజమేనా కాదా, దేవుడు నన్ను పిలవడం ఏంటి అని చెప్పేసి అలా ఏడుస్తుంటే కళ్ళజోడు పెట్టుకొని కలర్ షర్ట్ వేసుకొని నువ్వు ఏడుస్తున్నావు లేవు అన్నారు అయ్యగారు. ఒక్కసారిగా ఒళ్ళు జలధరించింది. ఏంటి ప్రభువా నిజమేనా ఇది అని చెప్పేసి అయ్యగారు నిన్ను పిలుస్తున్నాడు దేవుడు అని పిలిచి, నువ్వు ఏదైతే సమస్యతో ఇక్కడికి వచ్చావో, ఎందుకైతే ఏడుస్తున్నావో, ఈ రోజుతో నీ సమయం, నీ బాధపడే సమయం తీరిపోయింది, ఇక్కడ భోజనం చేసి వెళ్ళు, రేపు ఉదయాన్నే నీ సమస్య తీరిపోతుంది అన్నారు. హల్లెలూయా. అనుకోకుండా ఉదయం లేచి లేవగానే ఒక ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ కాల్తో నేను చచ్చిపోదాం అనుకున్న సమస్య అంతా యేసునామములో తీరిపోయింది. హల్లెలూయా. అంత గొప్ప అనుబంధం యేసయ్య సన్నిధికి నాకు, I mean అయ్యగారికి నాకు కూడా. దేవుడు నన్ను ఎంతో దీవించాడు. నీవు ఉట్టిగా పోయేవాడు కాదు, నువ్వు ఎందుకు పనికిరాని వాడు కాదు, నువ్వు దరిద్రుడు అనుకుంటున్నావేమో, నువ్వు ధన్యుడు, నీలాంటి వారే దేవుడికి కావాలి.
అని అయ్యగారు పిలిచి, నేను దేవుడు పిలుస్తున్నాడు, నీకు అన్నీ సమకూర్చిన సేవ అప్పు చెప్తున్నాడు అని చెప్పంట్లో కూడా ఆశ్చర్యపోయాను. ఇది నిజమా కళ ఏంటి, ఎందుకు పనికిరాను, నేను అటు వీధిలో వెళ్తే నన్ను అప్పు అప్పు అడుగుతాడేమో అని నన్ను చూసి భయపడి పారిపోయేవారు. అయ్యో వీడు వస్తున్నాడు ఏంటని అంత దారుణమైన స్థితిలో అండి నన్ను దేవుడు ఎంతో ఘనంగా దీవించాడు. హల్లెలూయా. అందుకే ఒక పాట అయ్యగారి దగ్గర నేను వచ్చిన రోజునే ఒక పాట ఆలకించా.